వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట. నా దేవుని పని చేయటానికి నా ప్రాణం ఇంకా నాలో ఉంది, పైగా దేవుని సహాయము ఉంది. కాబట్టి ఇంక నా జీవితం అంతా ఓన్లీ ఫర్ గాడ్.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామండి. అందరూ తలలు వంచితే చిన్న ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వచనములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయమున మీ పాద సన్నిధికి చేరి తండ్రి ఈ ఆత్మీయ మేలుల సభను తండ్రి ఇంతవరకు మీరు జరిగించిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రములు తండ్రి. మీ పక్షాన కొన్ని మాటలు తండ్రి మీ ప్రియులకు తెలియజేయబోచుండగా మీ ఆత్మ సహాయాన్ని మెండుగా ప్రసాదించండి. మీ ప్రియులకు అర్థమయ్యే రీతిగా బోధించగలిగిన సామర్థ్యాన్ని నాకు అనుగ్రహించండి. విని విడిచిపెట్టక వాటిని అనుభవించుకుంటూ ఆత్మీయ జీవితంలో అభివృద్ధిని మీరు దయచేయమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. చేరి వచ్చిన మీ అందరికీ అలాగే దైవ సేవకులకి నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. ఏంది వందనాలు చెప్పటం అలవాట్లేదా? అలవాట్లేదా? నమస్కారానికి ప్రతి నమస్కారం XXX సబ్బు నేర్పుతుంది. మనము క్రైస్తవ సమాజంలో ఉన్నాము. ఆ సమాజంలో ఉన్న మనము ఒకరికొకరు ఏం తెలియజేసుకోవాలి? అర్థమవుతున్నాయి నా మాటలు? వినపడుతున్నాయా? వినపడితే ఇట్లా తలకాయ ఊపండి, వినపడకపోతే కొంచెం సౌండ్ పెంచుతారు. ఓకే, అందరికీ వందనాలు. ఈ మధ్య ఒక ఫ్యాషన్ అయిపోయింది, వందనాలు చెప్పమంటే నటించటం మొదలు పెడుతున్నారు. ఇలా అంటున్నారు, నోరు లేని వారిలాగా ఉంటున్నారు. కానీ మనం నోరుందా లేదా? నోరున్నప్పుడు బిగ్గరగా మాట్లాడటం నేర్చుకోవాలి. కాబట్టి ఇంక నేను ఆలస్యం చేయకుండా, చాలా సమయం అయిపోయింది. అక్కగారు ఎప్పుడో వచ్చారు, కానీ మీరే లేటు. లేదంటే ఎన్నో విషయాలు నేర్చుకోవటానికి అవకాశాలు ఉన్నాయి. ఏంటి అలా సందర్భం ఏంటి అంటే ఆత్మీయ మేలుల సభ. మనకి అనేకమైన మేలులు మొదటి వర్తమానంలో మనం విన్నాం. దేని గురించి విన్నాము అంటే ఒక జన్మ దేవుడు ఇచ్చిన దయా కిరీటాన్ని గురించి మనం విన్నాం. అనేకమైన మేలులు ఉన్నాయి. అయితే ఒక మేలు గురించి మనం ఎక్కువగా ఆలోచించాం. ఏంటి ఆ మేలు అంటే ఆత్మీయ మేలు గురించి మనిషి ఆలోచించడు. మరి దేని గురించి ఆలోచిస్తూ ఉంటాడంటే మిగతా మేలులన్నిటి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. కానీ ఆత్మీయమైన మేలుల గురించి ఆలోచించేది కొందరే. అర్థమవుతున్నాయి నా మాటలు?
ఏమండి అర్థమవుతున్నాయా? అర్థమవుతున్నాయి అంటే చేతులు ఎత్తండి. ఓకే. అర్థం కాలేదన్న వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెబుదామని, ఓకేనా? మీరు కొంచెం కోఆపరేషన్ చేస్తే మీ ముఖాలలో ఏం కనబడట్లా, చిరునవ్వు కనబడట్లా, నాకు చీకటిగా ఉన్నట్టుంది. ఓకేనా? ఇప్పుడు మీ పళ్ళు కనబడుతున్నాయి. ఓకే, వెళ్దాం, ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిపోదాం. జాగ్రత్తగా కొద్ది నిమిషాలు విందాం. ఆత్మీయ మేలుల గురించి కొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో నుండి కొన్ని విషయాలు మనం ఆలోచిద్దాం ప్రియులారా. ఈ ఆత్మ సంబంధమైన మేలుల గురించి మనం ఆలోచించాలి అంటే శరీర సంబంధమైన మేలులు ప్రతి వారికి ఉండయా లేవా? మాట్లాడాలి త్వరగా. ఉన్నాయా లేవా? ఓకే, ఇప్పుడు కొంచెం కొంచెం దగ్గరికి వచ్చారు నాకు దగ్గరికి. శరీర సంబంధంగా అనేకమైన మేలులు ఉన్నాయి, కానీ ఆత్మీయ మేలులు ఏంటి? ఎప్పుడు ఈ ఆత్మ సంబంధమైన మేలులు మనం అనుభవించగలుగుతాము అంటే ఒక వ్యక్తి ఆత్మీయంగా జన్మించినప్పుడే. ఎప్పుడు? ఆత్మీయంగా జన్మించినప్పుడు. ఎప్పుడైతే ఆత్మీయంగా జన్మిస్తూ ఉంటాడో, ఆ ఆత్మీయంగా జన్మించాలి అంటే ఏం చేయాలి? కార్యక్రమం ఏం చేయాలి? గమనించాలి. ఏం చేయాలి? బాప్తిసము తీసుకోవాలి. ఎప్పుడైతే బాప్తిసం తీసుకుంటావో ఆత్మీయంగా నువ్వు జన్మిస్తావు. ఈ ఆత్మీయంగా జన్మించిన వ్యక్తి అభివృద్ధి పొందుతూ ఉంటేనే అది ఆత్మీయ మేలులు అంటారు. ఈరోజు గమనించండి, సహోదరుడు షాలోం రాజ్ తమ్ముడు చిన్న వయసులోనే చాలా సంతోషం ఏంటంటే, తను వెళుతున్న సంఘంలో కావచ్చు, తను తక్కువ టైంలో చిన్న వయసులోనే ఇలాగా ఒక కార్యక్రమాన్ని జరిగించటానికి దేవుడిచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి, తను పెరిగిన విధానాన్ని బట్టి నేను చాలా సంతోషిస్తాను. గమనించండి, అంటే ఒక వ్యక్తి లోకములో నుండి ఆత్మీయంగా జన్మిస్తేనే అప్పుడు పరలోకంలో ఉన్న దేవునికి సంతోషం. ఎప్పుడు సంతోషం కలిగిద్ది? ఆత్మీయంగా జన్మిస్తేనే. ఈరోజు శరీరపూర్వకంగా తన చెల్లికి సంవత్సరం వచ్చిందని దాన్ని పురస్కరించుకుంటూ మరొక కారణం కూడా ఉంది దీంట్లో. ఆ కారణం ఏంటంటే, తమ్ముడు ఆత్మీయంగా జన్మించి రెండో పాట రాయటం జరిగింది. ఎన్నో పాట? రెండో పాట. ఆల్రెడీ ఒక పాట రాసేసాడు. నాకు ఈ మధ్యకాలంలో పరిచయం అయ్యాడు తమ్ముడు. ఈ మధ్యకాలం ఎంత ఒక నెల రోజులేమో అవుతుంది అన్న పాట రాశానంటే, ఓకే తమ్ముడు పాట రాశాను అంటే, లోకంలో పాటలు రాసి డాన్సులు చేసేవాళ్ళని, పాటలు పాడేవాళ్ళని తల్లిదండ్రులు ప్రోత్సహిస్తున్నారా లేదా?
ప్రోత్సహిస్తున్నారా లేదా? లోకంలో ఉన్నవారే ఎంతగా ప్రోత్సహిస్తున్నారంటే, వెళ్ళు డాన్స్ అయ్యి, ఎవరిని చెప్పండి, ఎవరిని అంటున్నారు? పిల్లలని. వెళ్ళి డాన్సులు వేస్తుంటే పక్కన కూర్చొని తల్లిదండ్రులు సంతోషించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉన్నారా లేదా? డాన్స్ బేబీ డాన్సులు, పిల్లలు డాన్స్ వేస్తుంటే తల్లిదండ్రులు ఎంతమంది ఆనందిస్తున్నారు? ఉన్నాయా లేవు ఆనందాలు? ఉండయి. డాన్సులు వేస్తుంటే వాళ్ళు ఎగురుతూ ఉంటుంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. పిల్లలు పాట పాడుతూ ఉంటుంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. పిల్లలు యాక్టింగ్ చేస్తుంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కానీ ప్రియులారా, కానీ ఆత్మీయ జీవితంలో మన పిల్లలు ఉంటున్నారా ఈ రీతిగా? ఆత్మీయ మేలులు పొందుకోవాలి అంటే ఖచ్చితంగా ఒక వ్యక్తి లోకములో నుండి విడిపింపబడాలి. కొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో నుండి నాకు ఇచ్చిన సమయంలో కొన్ని రిఫరెన్స్లు చూపిస్తాను, చూద్దాం, ఒకసారి చూద్దాం. ఒక వ్యక్తి ఆత్మీయంగా జన్మించాలి. యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చి ఒక వ్యక్తి అడుగుతూ ఉంటాడు. ఎవరు అతను? నికోదేము అడుగుతుంటాడు. ఒకడు దేవుని రాజ్యంలో ప్రవేశించాలి అంటే క్రొత్తగా జన్మించాలి అంటాడు. ఎప్పుడైతే మనము క్రొత్తగా జన్మిస్తే అప్పుడు దేవుని రాజ్యానికి మనము వారసులవుతాం. ఆత్మీయంగా మన జన్మ జరగాలి. ఒకసారి చూడండి, మూడో అధ్యాయము మొదటి వచనములో నుండి కొన్ని విషయాలు చూసుకుంటూ ముందుకు వెళ్దాం. మొదటి వచనములో నుండి కొన్ని విషయాలు చూస్తూ ముందుకు వెళ్దాం ప్రియులారా. యోహాను గారు రాసిన సువార్త మూడో అధ్యాయము మొదటి వచనం గమనించండి. అక్కడ మాట్లాడుతున్న మాట మూడో అధ్యాయం మొదటి నుంచి, యూదుల అధికారి అయిన నికోదేము పరిసయ్యుడు ఒకడు ఉండెను. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే కానీ నీవు చేయుచున్న సూచక్రియలు ఎవడు చేయలేడని ఆయనతో చెప్పెను. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితే కానీ అతడు దేవుని రాజ్యము చూడలేడని మీతో నిశ్చయముగా చెబుతున్నాను. ఆత్మీయంగా మనిషి జన్మించాలి. గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నాడు, ఒకడు క్రొత్తగా జన్మిస్తే కానీ దేవుని రాజ్యములో ప్రవేశించలేడు. అంటే ఆత్మీయ జన్మ గురించి మాట్లాడుతున్నాడు. ఆత్మీయంగా జన్మించాలి. ఈరోజు యవ్వనస్తులు ఆత్మీయంగా జన్మించిన వాళ్ళు కనబడుతున్నారా? ఎక్కువ మంది కనబడుతున్నారంటే ఇప్పుడే తల్లిదండ్రులే వారు ప్రోత్సహించే వరకు కనబడట్లేదు. తల్లిదండ్రులు ఎలాగ ఉన్నారు అంటే, అప్పుడే మా అబ్బాయికి బాప్టిజం ఏంటి, మరి ఎప్పుడు ఇవ్వాలి బాప్టిజం?
అప్పుడే మా అమ్మాయికి బాప్టిజం ఏంటి? లోకంలో అన్నిటిని అనుభవించాలా? పిల్లలను పాడు చేస్తుంది ఎవరంటే తల్లిదండ్రులే, తల్లిదండ్రులే. కానీ ప్రోత్సహించాలి పిల్లలని, ఆత్మీయంగా వారి జీవితంలో ముందుకు అడుగులు వేసే విధంగా ప్రోత్సాహం ఉండాలి. వారు క్రొత్తగా జన్మించటానికి మనది ఈ లోకము కాదు, మనది పరలోకము. ఆ పరలోకములో నుండి ఈ భూమి మీదకు వచ్చాము. ఈ భూమి మీదకు వచ్చిన మనము మరలా పరలోకానికి వెళ్ళిపోవాలి. ఆ వెళ్ళిపోవాలి అంటే ఈ భూమి మీద మనం క్రొత్త జన్మ జన్మించాలి, ఆత్మీయంగా మనం జన్మించాలి. ఇప్పుడు ముసలివాడైన నికోదేము వచ్చి అడిగినప్పుడు క్రొత్తగా జన్మించాలి అంటున్నాడు. అంటే ఆత్మీయంగా మనము జన్మించాలి, జన్మించాలి. ఈరోజు చాలామంది యవ్వనులే కాదు పెద్దవారు కూడా బాప్టిజం అయితే తీసుకుంటున్నారు. కానీ ఆ బాప్టిజం తీసుకున్న తర్వాత ఎదుగుదల అనేది కనబడుతుందా? కనబడుతుందా ఎదుగుదల? ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఆ కుర్చీ వేసుకుని ఇంకా అక్కడే కూర్చోవటం, ఆ పట్ట మీద ఆ మూల మీద కూర్చోవటమే, ఆ ఓడవటం అయ్యే. ఎన్ని సంవత్సరాల నుండి నువ్వు చర్చికి వెళుతున్నావు? ఎన్ని సంవత్సరాల నుండి నువ్వు చర్చికి వెళ్తున్నావు? ఎన్నో సంవత్సరాలు, 30 years industry అంటారు కొంతమంది. ఏంటికి? దీనికే, చర్చిలోనే మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం. ఎదగవా? ఎదగవా? నువ్వు ఆత్మీయంగా మేలులు, ఆత్మీయ మేలులు పొందాలి. ఆత్మీయంగా నువ్వు అంచెలంచెలుగా నువ్వు ఎదగాలి. దేవుని ఉద్దేశం అది. అంటే శిశు మనము జన్మించిన తర్వాత ఎదుగుదల అనేది కావాలి. ఏ విషయాలు ఎదగాలి చెప్పండి? ఏ విషయాలు ఎదగాలి? మనం ఏ విషయాలు ఎదుగుతున్నాం చెప్పండి, త్వరగా చెప్పండి. ఏ విషయాలు ఎదుగుతున్నాం? తినే విషయంలో ఎదుగుతున్నావా లేదా? బొడ్డోడికి పెడితే ఒక అట్టికాయ తింటాడు. మనమైతే అరడజన్ కావాలి, అవునా కదా? తినే విషయంలో వాళ్ళకు ఒక చిన్న గిన్నెతో పెడతాం, చిన్న గిన్నెతో పెడతాం. మనకైతే ప్లేట్ కావాలి. తినే విషయాల్లో మనిషి ఎదుగుతున్నాడు, చదువుల్లో ఎదుగుతున్నాడు, సంపాదనలో ఎదుగుతున్నాడు. మరి ఆత్మీయ జీవితంలో ఎదుగుదల ఉందా? ఆత్మీయ జీవితంలో అభివృద్ధి ఉందా? అంటే ఇది మాత్రమే కనబడట్లేదు సమాజంలో, నేటి సమాజంలో ఇది మాత్రమే కనబడట్లేదు. కానీ చక్కగా తమ్ముడితో ఉన్న టీంని అందరూ చెబుతూ ఉన్నప్పుడు చాలా సంతోషం వేస్తూ ఉంటుంది. ఈ వయసులో ఒక తీర్మానం, కొన్ని ఒడిదుడుకులు ఉంటానే ఉంటాయి. ప్రారంభంలో చేస్తున్న కార్యక్రమాల్లో అన్నీ సక్సెస్ అవ్వవు, అన్నీ సక్సెస్ అవ్వవు. వాళ్ళు అడుగులు వేస్తున్నప్పుడు తల్లిదండ్రులుగా ప్రోత్సాహం ఇవ్వాలి.
తల్లిదండ్రులు ప్రోత్సాహం ఇవ్వాలి, అలాగే స్నేహితులుగా ప్రోత్సాహం ఇవ్వాలి, కుటుంబ సభ్యులుగా ప్రోత్సాహం ఇవ్వాలి. కానీ ఈరోజు ఆత్మీయంగా ముందుకు అడుగులు వేస్తుంటే ప్రోత్సహించేవారు కనబడట్లేదు. ఉంటున్నారా సంఘాల్లో? సంఘాల్లో ప్రోత్సహించేవారు కనబడుతున్నారంటే లేదు. నాకు తెలుసు, ఎందుకంటే నేను ఆ స్టేజీలో నుండి వచ్చినోండే. 2008లో పాటలు రాయటం మొదలు పెడితే, మా పాస్టర్ గారు, ఒక పాస్టర్ గారు నన్ను అన్నాడు, ఈ పాటలు వద్దు నిరీక్షణ, ఈ పాటలు కాదు, మన దాంట్లో ఉన్న పాటలు పాడన్నాడు. 2008లో దేవుడేమో హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడను, హృదయం నిండిన దాన్ని బట్టి ఆటోమేటిక్గా కాలం వెళ్ళిపోతూ ఉండేది, రాయటం మొదలు పెడుతాడు. దాని వెనకమాల చాలా ఆలోచనలు ఉంటాయి. ఒక పాట రాయటం అంటే మామూలు విషయం కాదు. పాట రాయటం వెనకమాల చాలా కష్టం ఉండిద్ది, చాలా ఆలోచనలు ఉంటాయి. కానీ తమ్ముడు రెండో పాట, నాకు మొదటి పాట తెలియదు కానీ ఈ రెండో పాట రాసిన తర్వాత పాట అంత అయిపోయిన తర్వాత నాకు ఫోన్ చేశాడు. మొదటి పాట గురించి అంతగా తెలియదు కానీ ఈ రెండో పాట ఇట్లా చేసామన్న తర్వాత చెప్పాడు. ఎందుకంటే ఆ పాటల రాసిన వాడికి అనుభవాలు ఉంటాయి. ఉంటాయా లేవా? ఉంటాయా లేవా? ఖచ్చితంగా అనుభవాలు ఉంటాయి. మరి ప్రోత్సహించేవారు కనపడుతున్నారా సంఘాల్లో అంటే లేదు. మా పాస్టర్ గారు అన్నాడు, ఇట్ట పాటలు అన్న పాట రాశాను చూడన్నా అని తెలియ తీసుకెళ్ళిస్తే ఇలా పెట్టేసి పక్కన పెట్టేసేసి, ఇప్పుడు అవసరం లేదు ఈ పాటలు కదా, మన పాటలు పాడు మన దగ్గర ఆంధ్ర కదా. అలాగా ప్రోత్సాహం ఉండట్లేదు. కానీ ఒక వ్యక్తిని మనము ప్రోత్సహిస్తే ఎంత దూరమైనా వెళ్ళటానికి అవకాశాలు ఉన్నాయి, ఎంత దూరమైనా ముందుకు అడుగులు వేయటానికి అవకాశాలు ఉన్నాయి. అంటే ప్రోత్సాహము అందించాలి, ప్రోత్సాహం కావాలి. ఎవరెవరు ప్రోత్సాహం కావాలి అంటే తల్లిదండ్రుల ప్రోత్సాహం కావాలి, తల్లిదండ్రుల ప్రోత్సాహం కావాలి, కుటుంబం ప్రోత్సహించాలి, స్నేహితులు ప్రోత్సహించాలి, ముఖ్యంగా సంఘము యొక్క నాయకుల ప్రోత్సాహం కావాలి. ఈరోజు తమ్ముడు చక్కగా ఈ విధంగా ముందుకు వెళ్ళటానికి తన వెళుతున్న సంఘం కావచ్చు, ఆ సంఘములో ఉన్న వాళ్ళ స్నేహితులు కావచ్చు, ప్రోత్సాహం. ఆ ప్రోత్సాహం వల్ల ఒక అడుగు ముందుకు వేశాడు, ముందుకు అడుగు వేశాడు. అంటే తన ఆత్మీయ జీవితంలో అతను ఎదుగుతూ ఉన్నాడు, ఎదుగుతూ ఉన్నాడు, ఎదుగుతూ ఉన్నారు. ఈరోజు ఆత్మీయంగా జన్మించిన మన జీవితాల్లో కూడా ఎదుగుదల కావాలి. ఏం కావాలి చెప్పాలి? ఏం కావాలి? ఎదుగుదల కావాలి. మరి అన్ని విషయాలు ఎదుగుతున్నాం, మరి ఆత్మీయ జీవితంలో మనం ఎదుగుతున్నామా?
ఆత్మీయ జీవితాల్లో ఎదుగుదల కనబడుతుందా? గమనించండి ప్రియులారా, ఆత్మీయ జీవితంలో ఖచ్చితంగా మనం ఎదగాలని దేవుని ఉద్దేశమై ఉంది. దేవుని ఉద్దేశమై ఉంది ప్రియులారా. ఎదుగుదల కావాలి అంటే ఆ వ్యక్తి ఎలాగ ఉండాలంటే ప్రోత్సహించే విధంగా ఉండాలి. నువ్వేం చేయగలవు, నీకేం చేస్తావు అని చెప్పేసి నిరుత్సాహపరిచాము అంటే వారు ముందుకే అడుగులు వేరు. మన కుటుంబంలో మన పిల్లలనే మనము ప్రోత్సహించకపోతే వాళ్ళు ముందుకు అడుగులు వేయగలుగుతారా? వేయలేరు. ఇప్పుడు ఎప్పుడైతే మనం ప్రోత్సహిస్తూ ఉంటామో దేవుడు మీకు తోడుగా ఉంటారు, మీ వెనక మేము ఉంటాం, ముందుకు నడువు అన్నప్పుడు యవ్వనస్తులు అనేకమైన కార్యాలు చేయటానికి అవకాశాలు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే యవ్వనస్తులే కావాలి దేవుని పరిచర్య కొరకు. అలాగని చెప్పేసి వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకొని వెళ్ళిపోతే కుదరదు, వాళ్ళ సొంత ఆలోచనలతో ముందుకు అడుగులు వేయటం కుదరదు. వెనకమాల ఎవరు ఉండాలంటే పెద్దలు ఉండాలి, పెద్దల సలహాలు తీసుకోవాలి. ఎప్పుడైతే పెద్దల సలహాలు తీసుకొని వాళ్ళ చెప్పిన విధంగా కనుక మనం ముందుకు అడుగులు వేస్తుంటే ఆత్మీయ మేలులు, అనేకమైన మేలులు మనం పొందుకోవటానికి అవకాశం ఉంది. ఆలోచించండి. తమ్ముడు విషయంలో చక్కగా బాప్టిజం తీసుకున్నాడు, యవ్వన కాలంలోనే బాప్టిజం తీసుకున్నాడు. అలాగే దేవుని పరిచర్యలో ముందుకు అడుగులు వేస్తూ ఉన్నాడు. చక్కగా పాటలు రాయటానికి దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు. పాటలు రాయటానికి దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు. ఈ పాటలు ఎలాగ ఉండాలంటే, పాటలో కొన్ని విషయాలు చెప్పేసి నేను ముగించేస్తాను, ఎందుకంటే ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. గమనించండి, ఈ పాటలు వెనకమాల చాలా ఉద్దేశం ఉంది. ఒక ప్రసంగం చేయాలంటే గంట సేపు చెప్పాలి, ఒక ప్రసంగం చేయాలంటే గంట సేపు చెప్పాలి. కానీ ఒక పాటలో పాఠం చెప్పేయచ్చు తెలుసా? కీర్తన గ్రంథం అంటే అన్ని పాటలే. పాటలో ఏముండిద్దో కొన్ని విషయాలు మీకు తెలిసిన రెఫరెన్స్లే. ఆత్మీయ మేలు సభలో కొన్ని విషయాలు మీకు పరిచయం చేసేసి నేను ముగించేస్తాను. చూద్దాం ఈ పాటల్లో ఏముంటాయో కొన్ని విషయాలు కనుక మేము చెప్పేసి ముగించేస్తాను. ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనాన్ని చూద్దాం ప్రియులారా.
ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తు నందలి భయముతో ఒకనినొకడు లోబడి ఉండుడి.
కొన్ని విషయాలు చెబుతూ ఉన్నాడు, జాగ్రత్తగా విందాం, జాగ్రత్తగా విందాం. ఒకనొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన చదవాలి. ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుకోండి. ఏ సంబంధమైన పాటలు? ఏ సంబంధమైన పాటలు? ఆత్మ సంబంధమైన పాటలు. గమనించండి, ఇక్కడ శరీర సంబంధమైన పాటలకి అందరూ ప్రోత్సహిస్తున్నారు, మరి ఆత్మ సంబంధమైన పాటలకి అర్థమవుతున్నాయి నా మాటలు? ఓకేనా? శరీర సంబంధమైన వాటికే తల్లిదండ్రులు, స్నేహితులు అందరూ ప్రోత్సహిస్తున్నారు. మరి ఆత్మీయంగా ఒక వ్యక్తి ముందుకు అడుగులు వేస్తున్నప్పుడు ప్రోత్సాహం ఉండాలంటారా లేదంటారా? గమనించండి. ఇప్పుడు ఏం చెబుతున్నాడు అంటే అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి పత్రిక రాసి ఏం తెలియజేస్తున్నాడు? ఒకనునొకడు కీర్తనలతోనూ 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 సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు హెచ్చరించుచు మీ హృదయములో ప్రభువును గూర్చి పాడుడి, కీర్తించండి అంటున్నాడు. పాడుచు కీర్తించండి అంటున్నాడు. గమనించండి, మనము ఈ పాటలో ఏముంది అంటే ప్రియులారా, హెచ్చరిక ఉంది. ఈ పాట నెమ్మదినిస్తూ ఉండిద్ది. యాకోబు రాసిన పత్రికలో కూడా ఒక మాట అంటాడు, మీలో ఎవరికైనా సంతోషం కలిగిన యెడల అతడు ఏం పాడాలంట? ఏం పాడాలి? సీరియస్గా ఉండము అక్కడ, కొంచెం స్మైల్ ఇవ్వండి, కదలికలు రానియండి. వచ్చేసింది అక్కగారు వచ్చేసేది. మీరు ఎదురు చూస్తున్న వాళ్ళ గురించి నాకు తెలుసు మీ మనసులో ఏముందో. ఎందుకంటే పక్కన ఇంకెవ్వరు మాట్లాడినా లోనకు వెళ్ళదు. ఎందుకంటే మీ మైండ్లో లోన ఫీడ్ అయిపోయి ఉండిద్ది అది. వాళ్ళు వస్తేనే ఇంకా అందరి కదలికలు వస్తాయి అన్నమాట. అప్పుడు వాటికి రోబోలాగా ఉంటారు. నిజం నేను మాట్లాడేది, మీ పరిస్థితుల్లో నుండి వచ్చిన నేను ఆ ఫ్యాన్గా ఉండిపోయి. గమనించండి, ఎవరు మాట్లాడుతున్న వాక్యం మనం ఖచ్చితంగా వినాలి, వినాలి, వినాలి. ఆలోచించండి ప్రియులారా. అంటే ఈ పాటలో ఏముంది అంటే ప్రియులారా, హెచ్చరిక ఉంది, హెచ్చరిక ఉంది. ఈ విధంగా ముందుకు కొనసాగిపోవాలి అంటే అంచెలంచెలుగా ఆత్మీయ మేలుల సభలు జరుగుతున్నాయా? అసలుకి కుటుంబాల్లో జరుగుతున్నాయా? జరుగుతున్నాయా? నా కొడుకు అండి ప్రార్థనలో ఎదిగాడు, నా కొడుకు బైబిల్ చదవటంతో ఎదిగాడు, నా కొడుకు పరిచర్యలో ఎదిగాడు అని చెప్పేవాళ్ళు కనబడుతున్నారా? కనబడుతున్నారా? నా కొడుకు అండి అన్ని విషయాలు అభివృద్ధి పొందుతున్నారు అంటున్నాం, కానీ ఆత్మీయ జీవితంలో నీ ఎదుగుదల ఏది? ఆత్మీయ జీవితంలో ఎలాగుంది మన పరిస్థితి? ఈరోజు మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఈరోజు తమ్ముడు షాలోము రాజును బట్టి, ఆ తమ్ముడిని బట్టి ప్రోత్సహిస్తూ మన జీవితాన్ని కూడా ఒకసారి చూసుకుందాం. మన జీవితాన్ని కూడా ఒకసారి పరిశీలన చేసుకోవాలి లేదా? ఉందంటారా లేదంటారా? ఏంటో అండి మీరు చెప్పుకుంటా పో, మేము అలాగే ఉంటాం అన్నట్టు అయిపోయిందనమాట పరిస్థితి. మన జీవితంలో అవసరం ఉందా లేదా ఎదగటం? చెప్పండి. అవునంటే అవునని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. ఎదగాలా లేదా? ఓకే, కొంచెం గట్టిగా చెప్పండి, ఎదగాల లేదా? తమ్ముడు ఎదిగాడా లేదా? ఎదిగిన వాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి లేదా? అది కూడా మన మీద ఉంది. ఎదిగిన వాళ్ళు కూడా కొంతమంది కొంచెం ఒక స్టేజీకి వచ్చిన తర్వాత ఇంక వినరు, ఎవరు మాట వినరు. కొంచెం కనుక వాక్యం చెప్పటం వచ్చేసింది అనుకో, కొంచెం పరిచర్య చేయటం వచ్చింది అనుకో, ఇంక మాట వినరు కొంతమంది. అందరి గురించి నేను మాట్లాడట్లా, వినరు. ప్రోత్సహించాలి, అలాగే జాగ్రత్తగా ఉండాలి. ఎదిగే కొంది ఏముండాలి? ఎదిగే కొంది ఒదిగి ఉండాలి. ఈరోజు ఒదిగే వాళ్ళు కనబడట్లా. ఒక స్టేజీకి వచ్చారనుకో ఇంకెవరిని లెక్క చేయట్లేదు, పెద్దోళ్ళని లెక్క చేయట్లేదు, సేవకులను లెక్క చేయట్లేదు. గమనించండి, వారిని ప్రోత్సహించాలి, అలాగే ఏమన్నా ఉంటే సరి చేస్తూ వాళ్ళని ముందుకు నడిపించాలి. కాబట్టి ఈ ఆత్మీయ మేలుల సభలో కొన్ని విషయాలు నేను చెబుతున్నాను. తమ్ముడు చక్కగా చక్కగా ఏంటి ఆత్మీయ మేలు అంటే, తను బాప్టిజం తీసుకున్నాడు, దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. గమనించండి, తమ్ముడు బాప్టిజం తీసుకున్నాడు. బాప్టిజం తీసుకొని అలాగ ఉండటం మాత్రమే కాదు, కానీ అలాగ ఉండటం మాత్రమే కాదు, తన ఆత్మీయ జీవితంలో అభివృద్ధి పొందుతూ ఉన్నాడు. ఆ అభివృద్ధిని బట్టి దేవునికి నేను నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంకా ఆత్మీయంగా అనేకమైన శిఖరాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తనతో పాటు ఉన్న వారందరినీ, అలాగే ముఖ్యంగా కుటుంబ సభ్యులను బట్టి కూడా నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈరోజు ఏదైనా చేయాలంటే కుటుంబమే ఆటంకంగా ఉంటుంది, కుటుంబ సభ్యులే ప్రోత్సాహం లేదు. కానీ తమ్ముడికి ఇచ్చిన ప్రోత్సాహాన్ని బట్టి, ఆ కుటుంబాన్ని బట్టి కూడా చాలా సంతోషిస్తూ, ఆ కుటుంబ సభ్యులను బట్టి కూడా దేవునికి స్తుతులు చెల్లిస్తూ, తమ్ముడు ఇంకా ఈ కుటుంబం ఇంకా దేవుని పరిచర్యలో ఒక్క గుడికి కాదు, ఆత్మీయుల మేలు సభ ఒకటి కాదు, అనేక మంది అనేకమైన మేలుల సభలు జరగాలని, ఆత్మీయ జీవితంలో అభివృద్ధి పొందుతూ అనేక కూడికలు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీ అందరు కూడా ఏం పెట్టాలి?
ఏదో ఒకటి పెట్టాలండి, నువ్వు పక్కకు పోండి అంటారా? మనమందరం కూడా ఎదుగుతూ ఎదుగుతూ దేవుణ్ణి మహిమ తెచ్చేవారిగా ఉండాలని ప్రభువు పేరట తెలియజేస్తూ ఉన్నతంగా మనము ముందుకు కొనసాగాలని, ఈ ఆత్మీయ మేలు సభలో అనేకమైన కార్యక్రమాలు జరగాలని ప్రభువు పేరట తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.